Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఏడుకొండల వాడిని దర్శించుకునేందుకు కోట్లాది మంది భక్తులు లక్షలాదిగా రోజుకు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే ఆయన చింత లేకుండా శ్రీవారిని చెంతకు వెళ్ళే విధంగా టీటీడీ కొత్త వెసులుబాటును కూడా తీసుకొచ్చింది. అదేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలలో భక్తుల రద్దీ నెలకొంది. మంగళవారం నాడు శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తుల సంఖ్య ఎనభై వేల రూపాయలు అంటే ఎనభై వేలు అయితే దాటిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మొత్తంగా ఎనభై ఒక వేల ముప్పై ఏడు మంది భక్తులు స్వామివారిని కూడా దర్శించుకున్నారు. వారిలో ముప్పై వేల ఐదు వందల నలభై ఎనిమిది మంది తలనీలాలను కూడా సమర్పించారు. మొక్కులు చెల్లించేందుకు ఒక్కరోజే ఉండి ఆదాయం కూడా నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల ఆదాయం టీటీడీకి అందింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్ని కంపార్ట్మెంట్లో భక్తులతో నిండిపోయింది. అల్వార్ ట్యాంకు గెస్ట్ హౌస్ వరకు కూడా క్యూ లైన్లు అయితే ఏర్పడ్డాయి. టోకన్ లేని సర్వదర్శనం భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు పద్దెనిమిది నుండి ఇరవై గంటల సమయం అయితే పట్టింది. కంపార్ట్మెంట్లో క్యూ లైన్లో ఉన్నటువంటి వారికి టీటీడీ సిబ్బంది, శ్రీవారి సేవకులు అల్పాహారం, పాలు, మంచినీరు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. అయితే కొద్ది రోజులుగా తిరుమలలో భక్తుల తాకిడి అనూహ్యంగా పెరిగిపోయింది. ఈ క్రమంలో అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ అయితే చర్యలు అయితే తీసుకుంది. వైకుంఠం కంపార్ట్మెంట్లో కూడా అలాగే నారాయణగిరి షెడ్లు బయట క్యూ లైన్లో వేచి ఉన్నటువంటి భక్తుల కోసం టీటీడీ నిరంతరాయంగా అన్నప్రసాదం, మంచినీటిని కూడా అందజేసే ఏర్పాట్లు అయితే చేసింది. శ్రీవారిని అంటే తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం ఆధునిక సౌకర్యాలతో అలిపిరి టోల్ ప్లాజాకు పునరుద్ధరించారు. టీటీడీ చర్యలు అయితే చేపట్టింది టోల్ ప్లాజా దగ్గర. దీనిపైన ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో సిహెచ్ వెంకట చౌదరి బుధవారం సమీక్షను కూడా నిర్వహించారు. అయితే టీటీడీ పాలన భవనంలో ఈ సమీక్ష అయితే ఏర్పాటైంది. తొలుత అలిపిరి టోల్ ప్లాజా వద్ద ఆధునిక సౌకర్యాలు, పటిష్టమైనటువంటి భద్రత తదితర అంశాలపైన కూడా జిఎంఆర్ గ్రూప్కు చెందినటువంటి రాక్సా సంస్థ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. భక్తులు చెకింగు, అలాగే లగేజీ స్కానింగు ప్రస్తుతం తీసుకున్నటువంటి సమయం, దానివల్ల వస్తున్నటువంటి సమస్యల్లో అధికారులతో చర్చించారు. అలాగే భక్తులకు అసౌకర్యం కలగకుండా వేగంగా వాహనాలు, అలాగే లగేజీ స్కానింగ్ చేయడానికి చర్యలు కూడా చేపట్టాలని కూడా దీన్ని ఒక రక్షా సంస్థకు ప్రతినిధులు కూడా ఈవో సూచించారు. అలిపిరి చెక్ పాయింట్ వద్ద చెకింగ్ సమయాన్ని తగ్గించేందుకు దీర్ఘకాలిక, స్వల్పకాలిక పరిష్కారాలు మార్గాలను కూడా సూచించాలని కూడా కోరారు. టీటీడీ విజిలెన్స్ విభాగంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుని భక్తులు లగేజీ, వాహనాల స్కానింగ్లో జాప్యం లేకుండా చర్యలు చేపట్టాలని కూడా ఈవో ఆదేశాలు జారీ చేశారు. వచ్చే రెండు దశాబ్ద కాలంలో భక్తులకు అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక భద్రతా అంశాలు ప్రతిపాదనను సూచించాలని కూడా రక్షా ప్రతినిధులతో ఈవో కోరారు. అయితే ఈ సమావేశం తీసుకున్నటువంటి మరికొన్ని నిర్ణయాలు కనుక మనం చూసినట్లయితే తనిఖీ సమయంలో క్రాస్ ఓవర్లను నివారించేందుకు చర్యలు ఉన్న అంటే చర్యలు ఉన్నటువంటి లగేజీ స్కానర్లు ఆ స్థానంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం స్కానర్లు ఏర్పాటు, అలాగే లగేజీ స్కానింగ్ ప్రక్రియను వేగవంతం చేసేందుకు లగేజ్ లగేజీ స్కానర్కు పెంచాలని, లగేజీ కన్వీనర్ బెల్ట్ను కూడా పెంచి భద్రతా తనిఖీలు ఎక్కువగా సమయాన్ని నివారించే అంశాన్ని కూడా పరిశీలించి అలిపిరి టోల్ ప్లాజాకు చివరి రెండు భద్రతా లెన్సులో మరింత భద్రతా సిబ్బంది నియామకం కూడా జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. అంటే రానున్న రోజుల్లో అలిపిరి దగ్గర మనకు ఆ చెకింగ్ ఏదైతే ఉంటుందో అది సరళం చేసేందుకు ఈ రకమైనటువంటి సమావేశం అయితే జరిగింది. కాబట్టి కొంత సమయం కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పైన కూడా భక్తుల రద్దీని కూడా మరింత ఎంతమంది భక్తులు వచ్చినా త్వరగా దర్శనం అయ్యే విధంగా గతంతో పోలిస్తే ఇప్పుడు కొంత త్వరగానే దర్శనం అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ రకంగా మరింత శ్రీవారి దర్శనాన్ని కూడా మరింత సులువు చేసే విధంగా కూడా ఇక టీటీడీ కొత్త మార్గదర్శకాలు, కొత్త రూల్స్తో పాటుగా అందరికీ మంచి జరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.